Pushpa 2 మూవీకి ఎంత బడ్జెట్ పెట్టారో, అలానే దానికి ప్రస్తుతం ఎంత కలెక్షన్ వచ్చిందో ఈ వీడియోలో మాట్లాడేసుకుందాం. ఈ మూవీకి బడ్జెట్ వచ్చేసి 500 కోట్లు పెడితే కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ డే కలెక్షన్గా ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ కలెక్షన్ 294 కోట్లు రావడం జరిగింది. ఇందులో ఎక్కడ స్టేట్లో ఎంతెంత వచ్చిందో ఈ వీడియోలో మాట్లాడేసుకుందాం. పూర్తిగా డే బై డే ఎంత వచ్చిందో కలెక్షన్ మాట్లాడుకుందాం. ఫస్ట్ డే కలెక్షన్ వచ్చేసి తమిళనాడులో 11 కోట్లు రావడం జరిగింది. అలానే కేరళలో వచ్చేసరికి బాక్స్ ఆఫీస్ కలెక్షన్ 6 కోట్ల 35 లక్షలు రావడం జరిగింది. కర్ణాటకలో బాగానే కలెక్షన్ చేయడం జరిగింది, 23 కోట్ల 7 లక్షలు రావడం జరిగింది. మిగతావి తెలుగులో అలానే నార్త్ అమెరికాలో ఎక్కువ హిందీలో కలెక్షన్ చేయడం జరిగింది. హిందీలో ఫస్ట్ డే కలెక్షన్ వచ్చేసరికి 72 కోట్లు రావడం జరిగింది. అలానే సెకండ్ డే కలెక్షన్ వచ్చేసరికి హిందీలోనే 59 కోట్లు రావడం జరిగింది. అలానే వరల్డ్ వైడ్గా సెకండ్ డే కలెక్షన్ వచ్చేసరికి 500 కోట్లు రావడం జరిగింది. థర్డ్ డే కలెక్షన్ వచ్చేసి 621 కోట్లు రావడం జరిగింది. ఇక్కడ మూవీకి ఒక్క రోజులోనే 100 కోట్లు కొట్టడానికి ఒక రీజన్ ఉంది, హిందీ వాళ్ళ సపోర్ట్. హిందీ వాళ్ళకి ఏ మూవీ అయినా నచ్చితే ఖచ్చితంగా సింపుల్గా హిట్ కొట్టేస్తారు. ఎందుకంటే చూసిన మూవీ 10 సార్లు చూస్తారు. అట్లా చూడడం వల్ల కలెక్షన్ కూడా ఎక్కువ వస్తుంది. అట్లానే హిందీలో ఎక్కువ మంది ఉండడం వల్ల అక్కడ కలెక్షన్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. Pushpa 1 movie కూడా అలానే బ్లాక్ బస్టర్ కావడం జరిగింది. అలానే మీరేమనుకుంటున్నారు ఈ విషయం గురించి? నిజంగానే డైలీ 100 కోట్లు కొట్టిందా లేదా అనే విషయాన్ని కింద కామెంట్ చేయండి. అలానే ఫోర్త్ డే కలెక్షన్ వచ్చేసరికి 829 కోట్లు కలెక్షన్ చేయడం జరిగింది. ఇందులో హిందీలో వచ్చేసరికి 291 కోట్లు హిందీలోనే కలెక్షన్ రావడం జరిగింది. అలానే ఫిఫ్త్ డే కలెక్షన్ వచ్చేసరికి 922 కోట్లు రావడం జరిగింది. ఇందులో 339 కోట్లు హిందీ నుంచి రావడం జరిగింది. అలానే సిక్స్త్ డే కలెక్షన్ విషయానికి వచ్చేసి 1002 కోట్లు రావడం జరిగింది. ఇక్కడ వన్ వీక్ కూడా సరిగా కంప్లీట్ కాలే కానీ 1000 కోట్లు అనేది సింపుల్గా కొట్టేసింది ఈ మూవీ. ఇక్కడ వన్ వీక్ కూడా కంప్లీట్ కాలే కానీ 1000 కోట్లు కొట్టడం జరిగింది ఈ మూవీ. ఇక్కడ పెద్ద ట్విస్ట్ వచ్చి పడ్డది. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా 2 వీక్స్లో ఖచ్చితంగా 2000 కోట్లు కొట్టేస్తుంది అనుకున్నారు. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ వచ్చింది. ఇక్కడ వన్ డేకు ఖచ్చితంగా 100 కోట్లు కొట్టే మూవీ ఇక్కడ సెవెంత్ డేకి వచ్చేసరికి 67 కోట్లు కొట్టడం జరిగింది. అంటే ఇలా 2 క్రోర్స్ ముందే కాబట్టి 65 కోట్లు కొట్టడం జరిగింది. అంటే మొత్తంగా 1067 కోట్లే సెవెంత్ డే కలెక్షన్ రావడం జరిగింది. ఇట్లనే కలెక్షన్ వస్తే ఇంకా ఖచ్చితంగా మూవీ 2000 కోట్లు కొట్టడం చాలా కష్టంగా మారుతుంది. ఇది ప్రతి ఒక్కరు గమనించిండ్రు. నెక్స్ట్ వచ్చేసరికి 10th day collection మూవీకి బాక్స్ ఆఫీసు 1292 కోట్లు రావడం వల్ల ప్రతి ఒక్కళ్ళకు మళ్ళీ హోప్ వచ్చింది, ఖచ్చితంగా బాహుబలి రికార్డ్ని బ్రేక్ చేస్తుందని. మీరేమనుకున్నారో ఆ టైంలో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇందులో ఇంతవరకు హిందీ నుంచి వచ్చిన కలెక్షన్ ఎంతంటే 561 కోట్ల 50 లక్షలు హిందీ నుంచి రావడం జరిగింది. 11th day దీని కలెక్షన్ వచ్చేసరికి 1409 కోట్లు కలెక్షన్ చేయడం జరిగింది. 2024లో హైయెస్ట్ గ్రాసింగ్ ఇన్ తెలుగు మూవీగా ఒక రికార్డ్ని సృష్టించింది. అట్లానే ఈ మూవీకి హిందీలో 11th day వచ్చేసరికి 632 కోట్లు రావడం జరిగింది. కానీ ప్రస్తుతం వచ్చేసరికి 704 కోట్లు రావడం జరిగింది. టోటల్ వచ్చేసరికి ఈ మూవీకి 1700 కోట్లకు పైననే ఎక్కువ గ్రాస్ రావడం జరిగింది. కానీ అఫీషియల్గా ఇంకో పోస్ట్ పెట్టడం జరగలేదు. కానీ మీరేమనుకుంటున్నారు ఈ మూవీ గురించి? ఫేక్ కలెక్షనా లేదా రియల్ కలెక్షన్ అనేది కింద కామెంట్ చేయండి. నేను అనేది ఏమంటే ఖచ్చితంగా ఇది 1700కు పైననే కలెక్షన్ చేస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయానికి వస్తే అఫీషియల్గా పోస్టు ఓన్లీ 1500 కోట్లు పెట్టడం జరిగింది. ఇంతవరకు నేను లెక్కేసిన దాని ప్రకారము 1600 కోట్ల పైగా నచ్చింది అనుకున్నా. కానీ ఇది న్యూస్ వచ్చేసరికి 1700 కోట్లకు పైగా నచ్చింది అంటున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇది 1600 కొట్టిందా 1700 కొట్టిందో మీరు కింద కామెంట్ చేయండి. 1500 కోట్లు అయితే కొట్టేసింది. ఇది ఖచ్చితంగా బాహుబలి మూవీకి రికార్డ్ని బ్రేక్ చేస్తుందా, దాని మించి కలెక్షన్ వస్తాయా అనేది మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన గంటను ఆల్లో పెట్టుకోండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ షేర్ చేసేసి పార్ట్ 3 కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఈ మూవీ మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. అలానే చూడాలా ఈ మూవీ బాహుబలి మూవీ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది. ఫస్ట్లో ఉన్న కలెక్షన్ ఉంటే ఖచ్చితంగా ఇప్పటికెప్పుడో బ్రేక్ చేస్తుండే. కానీ కలెక్షన్ కొద్ది కొద్దిగా తక్కువ వచ్చేస్తుంది. ఇంకా ఆఫీషియల్గా పోస్ట్ పెట్టలేరు కాబట్టి చూడాలా ఇంకెంత తక్కువ ఉందో 1800 కోట్లకు.